క్రీస్తునందు ప్రియులైన మీకు దేవుని ఆత్మ ఎల్లవెల్లలా తోడై ఉండును గాక ప్రియులారా. మరి మీరు చక్కగా ప్రార్థన విన్నపాలు మాకు తెలియపరుస్తున్నారు. మీ కొరకు నిత్యము కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మరి నిజంగా దేవుడు దీవెనలు మీ మీద ఉండును గాక. అలాగే మరి కొంతమంది ప్రార్థనా విన్నపాలను అడిగి ఉన్నారు, వాటి గురించి కూడా మనం చూద్దాం ప్రియులారా. రాజుగారు అని ప్రార్థన విన్నపాన్ని కోరినారు. మారు మనసు పొందాలని, చెడు ఆలోచనల నుంచి బయటికి రావాలని ప్రార్థన విన్నపాన్ని కోరినారు. అలాగే మరి దానియేలు గారు కూడా ప్రార్థనా విన్నపాన్ని కోరినారు. నిత్యము దేవుని సన్నిధిలో సేవలో ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థనని కోరి ఉన్నారు పిల్లరా. మీ కొరకు మరి ప్రత్యేకంగా ప్రార్థన చేయడం జరుగుతుంది పిల్లరా. మహోన్నతుడు నీకు వందనాలు ప్రభా. రాజుగారికి ప్రభా లోకానుసారమైనటువంటి ఆలోచన తలంపులు తొలగించి ప్రభా ఆత్మానుసారమైనటువంటి అభిషేకంతో నింపి ప్రభా ఆత్మలో నడిపించమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తోత్రము. సహోదరులను దీవించండి. అలాగే దానియేలు గారిని కూడా జ్ఞాపకం చేసుకుంటే ప్రభా సహోదరులను దీవించి ఆశీర్వదించండి, ఆరోగ్యం ఇవ్వండి, సేవలో పరిచర్యలో బహుబలంగా వాడుకోమని ప్రతి అవసరతని తీర్చమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తోత్రం చెల్లించుకున్నాను ప్రభా. అనిత గారు కూడా ఒంగోలు నుంచి ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు తండ్రి. నీ ప్రియకుమారులు నాయన తలనొప్పి నుంచి, నడుము నొప్పి నుంచి ప్రభా ఇంట్లోని సమస్యల నుంచి సంపూర్ణమైన విడుదల నీ కుమార్తెకు అనుగ్రహించి వారి నోటి నిండా నవ్వుంచి మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నిజమే ప్రియులారా, ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా ఉండడానికి దేవుని సన్నిధిలో వేడుకోండి. దేవుడు ఆరోగ్యాన్ని ఇస్తాడని విశ్వాసం ఉంచండి, మనోధైర్యాన్ని కలిగి ప్రభువుని వెంబడించండి ప్రియులారా. మీ సమస్యలు ఖచ్చితంగా తీరితే. అలాగే రమణ గారు ప్రార్థనా విన్నపాన్ని కోరి ఉన్నారు. మరి వాళ్ళు సమస్యలు ఏమైతే ఉన్నాయో మరి పక్షపాతం స్వస్థత నుంచి స్వస్థత కావాలని సలోమి గారు పిల్లల ఆరోగ్యం కోసం, భీమరాజు గారు మరి అదేవిధంగా ఆరోగ్యం కోసం ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు పిల్లరా. మహోన్నతుడా నీకు వందనాలు ప్రభా. రమణ గారిని బట్టి స్తుతులు స్తోత్రాలు. పక్షవాతుని సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. నీ ప్రియ కుమారులు ముట్టుకొని స్వస్థపరచమని అడుగుతున్నాను తండ్రి. అంతేకాకుండా యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను ప్రభా. సలోమి గారిని దయతో జ్ఞాపకం చేసుకోండి. పిల్లల చదువుల్లో ఘనమైన విజయాన్ని ఇచ్చి ఇంటి వారందరికీ ఆరోగ్యాలు దయచేయండి ప్రభా. లార్డ్ కనికరించండి ప్రభా. నీ దైవిక స్వస్థతను రిలీజ్ చేయమని అడుగుతున్నాను తండ్రి. భీమరాజు గారి గురించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆరోగ్యంగా ఉండి మెల్లగా ఉన్న నొప్పులన్నీ, శరీరంలో ఉన్న బలహీనతలన్నీ యేసుక్రీస్తు నామములో విడిచి వెళ్ళిపోయి సంపూర్ణమైన ఆరోగ్యం ఉండి ప్రభా ఉన్నతమైన స్థాయిలో నడిపింపబడ్డానికి కృప దయచేయమని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు చేయబోతున్నారు. విశ్వాసంతో ఎదురు చూస్తూ ఉండండి. హల్లెలూయా. అదేవిధంగా కృష్ణకుమారి గారి గురించి ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. మరి ఆమె పరిస్థితులు ఏంటనంటే అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్నారని డేవిడ్ రాజు గారు కూడా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. గంగయ్య చంటమ్మ గురించి కూడా ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్న భార్యాభర్తల మధ్య ఐక్యత, ప్రేమ, సఖ్యత ఉండాలని ప్రార్థన చేస్తాను పిల్లరా. మహాపరిశుద్ధ నాయన నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. కృష్ణకుమారి గారికి ప్రభా సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. డేవిడ్ రాజు గారికి కూడా సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. ప్రతి అవసరతని యేసుక్రీస్తు నామములో తీర్చండి ప్రభా. అద్భుతాలు జరిగించండి, ఆశ్చర్యకార్యాలు జరిగించండి. అటు విధంగానే షందలది ఖరబాబా శరబస్య నీకు వందనాలు. Thank you Jesus, నీకు వందనాలు ప్రభా. అద్భుతాలు చేసే దేవా గంగయ్య కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా భార్యాభర్తల మధ్య సైక్యత, ప్రేమ, సమాధానం దయచేయండి, ఐక్యతను దయచేయండి ప్రభా. నాయనా నీకు వందనాలు చెల్లించుకున్నాను. ఏ విషయంలో అయినా సరే వాళ్ళు ఉన్నతమైన స్థాయిలోకి ముందుకు వెళ్ళడానికి సహాయం చేయండి ప్రభా. ఆ విధంగా నాయన ఏ సమస్యలతో అయితే ఎవరైతే బాధపడుతున్న సమస్యలన్నిటి నుంచి విడుదల చేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, మరి దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు చేసి ఉన్నతమైన కార్యాలు చేయబోతున్నారు కాబట్టి మీరు విశ్వాసంతో దేవుడి నమ్మికతో మీరు ఉండండి పిల్లరా. దేవుడు మీకు తోడైండును గాక. అదేవిధంగా మరికొంతమంది కూడా యోబు గారు అనేటువంటి వారు కూడా మరి అప్పుల సమస్యల నుంచి విడుదల కావాలనేసి మరి ప్రార్థనా విన్నపాన్ని కోరి ఉన్నారు. దేవుడు మీ అప్పుల నుంచి ఖచ్చితంగా విడుదల చేస్తారు పిల్లరా. అదేవిధంగా మనోహర్ గారు కూడా మరి దేవుడు భార్యకు స్వస్థత కావాలని ప్రార్థనా విన్నపాన్ని కోరినారు. మరి దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు చేయనుగాక, మీ అవసరాలన్నీ దేవుడు తీర్చునుగాక. May God bless you.